సోదరులారా, ఖమ్మంలో రేపు అంటే ఆదివారం 10వ తారీఖు మార్చి సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ గారు వస్తున్నారు. ఆయన ఆత్మీయుల సమ్మేళన సభ ఖమ్మంలోని స్వర్ణభారతి కళ్యాణ మంటపంలో జరుగుతుంది. దీనికి లాయర్లు, డాక్టర్లు, మేధావులు, సాధారణ ప్రజలు, వివిధ స్వచ్ఛంద సంస్థల వారు, రాజకీయ పార్టీల నాయకులు చాలామంది, వేలాది మంది హాజరవుతున్నారు. కాబట్టి ఆ ప్రముఖ వ్యక్తి వస్తున్న ఆత్మీయుల సమ్మేళనానికి మనమందరం హాజరవుదాం, ఆ సందేశాల్ని ఇందాం, ఆయన్ని సన్మానించి గౌరవిద్దామని తెలియజేస్తున్నాను. నా పేరు కోయిని వెంకన్న. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎక్కువ మందికి షేర్ చేసి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నా. అది రేపు ఆదివారం సాయంత్రం 5 గంటలకి అది ఉంటుందని, దీనికి స్థానిక మన జిల్లాలోని మంత్రులు హాజరవుతున్నారని, తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా హాజరవుతున్నారని తెలియజేస్తున్నాను. నా పేరు కోయిని వెంకన్న. నా ఫోన్ నెంబర్ 8985847634. నమస్తే.